ముందుకు వస్తే ఎవరైనా డబ్బులు ఇచ్చి ఓట్లు ఎందుకు కొనుక్కుంటారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నారంటే ఆ డబ్బును మీతో పెట్టుబడిగా, మీపై పెట్టుబడిగా పెట్టి గెలిచిన తర్వాత అంతకు పది రెట్లు అతను సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే పెట్టుబడి పెడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. నిజమైన ప్రజాసేవ చేసేవాడు ఓట్లను కొనుక్కోడు. ఓటు అనేది రాజ్యాంగం మనకిచ్చినటువంటి ప్రాథమిక హక్కు. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మన ముందుకు వచ్చి వాళ్ళ పెదాల పైన చిరునవ్వుతో, విషం పూసుకొని చిరునవ్వుతో మన ముందుకు వచ్చి మీకు అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలతో కళ్ళబొల్లి హామీలు ఇచ్చేసి ఒక్కసారి గెలిచిన తర్వాత నాలుగున్నర సంవత్సరం ఎలా ఈ ప్రజలు కానీ ఈ నియోజకవర్గ సమస్యలు కానీ ఏమీ వాళ్ళకు ఒంటి పట్టవు. తిరిగి నాలుగున్నర సంవత్సరాల తర్వాత అదే విషం పూసుకొని అదే చిరునవ్వుతో మళ్ళీ మీ ముందుకు వస్తుంటారు. అలాంటి వారి మాటలు నమ్మకుండా నిస్వార్థంగా మనం మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి, ఒకసారి మన మేనిఫెస్టోలో చదవండి. ఇది కళ్ళబొల్లి మేనిఫెస్టో కాదు. మనం ఏదైతే మనం అమలు చేయగలమో వాటినే మన పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోలో పొందుపరిచారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన మేనిఫెస్టోను క్షుణ్ణంగా పరిశీలించి మన జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయాలి.